హాయ్ అండి, welcome to our channel. So ఈరోజు అయితే మనము 6th నుంచి 10th వరకు అన్నీ అండి ఆ ప్రకృతి వికృతుల గురించి అయితే తెలుసుకుందాము. సో మన ఛానల్లో 6th నుంచి 10th వరకు ఉన్న నానార్థాలు కానీ, అదేవిధంగా 6th నుంచి 10th వరకు ఉన్న విషయ సూచికలు కానీ, కవులు పరిచయాల గురించి కూడా చేశాను. ఇంకా 9th class and 10th క్లాస్కు పూర్తిగా అంటే భాషాంశ టెక్స్ట్ బుక్లో ఏదైతే ఉన్నాయో భాషాంశాలన్నీ, వ్యాకరణాంశాలన్నీ వీడియో రూపంలో ఆల్రెడీ చేశానండి. సో వీడియో నచ్చితే కనుక ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆ వీడియోస్ కూడా చూడగలరు. ఇప్పుడు ప్రకృతి వికృతులు చూద్దాం. అంబ అమ్మ, గర్భం ప్రకృతి అయితే కడుపు అనేది వికృతి. తర్వాత ఆకాశం ఆకాశం, త్యాగం త్యాగం, ఆశ్చర్యం అచ్చరు. సో ఇది కూడా ప్రీవియస్ టెట్లో అడిగారండి. దిశ దశ, దీపం దివ్య, ఉత్తరీయం ఉత్తరీయం, దోషం దోషం, కథ కథ. సో ఇది కూడా ప్రీవియస్ టెట్లో అడగడం జరిగింది. ధర్మము దమ్మము, కవి కయి, పుణ్యము పుణ్యం, తర్వాత కాలం కారు, పుస్తకము పొత్తం, కార్యం కజ్జం. సో ఇది కూడా ప్రీవియస్ టెట్లో అయితే అడిగారు. సో దీంట్లో ఓన్లీ 2018 అడిగిన టెట్ మాత్రమే ఇచ్చారండి. బట్ మనకు 2022 అండ్ 24లో కూడా వచ్చిన బిట్స్ అయితే నేను ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ చూసి అయితే చెప్తున్నాను. సో కార్యం కజ్జం, భక్తి బత్తి, కుమారుడు కొమరుడు, సంతోషం సంతసం, ఇది కూడా ప్రీవియస్ టెట్లో అడిగారండి. సూక్తులు శుద్ధులు, స్థలం తలం, క్షేమం క్షేమం, ఆహారం ఓగరం. సో ఇది కూడా ప్రీవియస్ టెట్లలో అడిగారు. అదేవిధంగా గ్రూప్స్లలో కూడా అడిగారండి. సో మనం ఎప్పుడైతే 2022 అండ్ 23లో రాసిన కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎక్కువగా ఇదైతే అడిగారు. మనకు లాస్ట్ టైం జరిగిన గ్రూప్ డీలో కూడా ఈ ప్రశ్నను అయితే అడగడం జరిగింది. సో రథం అరథం, సో ఇది కూడా ప్రీవియస్ టెట్లో అడిగారు. అది మార్చి 2వ తేదీ అయితే ఈ ప్రశ్న అడిగారు. ప్రాణము పానము, అంగుళీయకం ఉంగరం, ప్రాంతము పొంత, ధర్మము దమ్మము, హితం హితం, శ్రీ సిరి, రోషం రోసం, దీపము దివ్వె, మర్యాద మర్యాద, దుఃఖము దూకలి, హంస అంచ, ఆశ్చర్యం అచ్చరు, స్త్రీ ఇంతి, భయం భయం, కవి కయి, కృష్ణుడు కన్నడు, రత్నము రతనము, భాష భాష. సో ఇది కూడా ప్రీవియస్ టెట్లో అడిగారు. మతి మది, అంబ అమ్మ, ద్వీపము దీవి, ఈశ్వరుడు ఈశ్వరుడు, అగ్ని అగ్గి, నిమిషము నిమిషము, హృదయం ఎద, సింహం సింహం, తర్వాత గృహము అంటే గీము, చంద్రుడు చంద్రుడు, జట జడ, గర్వం గర్వము, ఆహారం ఓగిరం, పక్షము పక్క లేదా పక్కి కూడా వస్తుందండి. గర్భము అంటే కడుపు, శయ్య సజ్జ సజ్జ, భృంగారం బంగారం, సత్వము సత్తువ, సుఖం సుఖం, ఘటము కడవ, కార్యం కర్జము, అంకం అక్కు, అక్షరం అక్కురం, అంగారం ఎంగళము, అపూర్వము అబ్బరము, ఆజ్ఞ ఆన, ఈర్ష్య ఈసు, గుణము గుణము, గౌరవం గౌరవం, నాదము నాదు, చిత్రము చిత్తరువు తరువు, దృష్టి దిష్టి, నిజము నిఖము, పక్షి పక్కి. మనకు ఇక్కడ పక్క పక్కి రెండు కూడా సమానార్థకాలండి ప్రకృతి వికృతులకు. పృథివీ పుడమి, భాగ్యము భాగ్యము, మృదువు మెదువు, తర్వాత మేఘం ముగిలి ముగులు, మౌక్తికము ముత్యము లేదా ముత్యము. సో ఇది కూడా ప్రీవియస్ టెట్లో అడిగారు. రాజు రాయలు, రాఠు రేడు, విధము వితము, వృధా వ్యత, శక్తి శక్తి, సంతోషం సంతసం, సముద్రం సందరం, స్తంభం కంబము, నాదము నాదు, ఆర్యుడు అయ్య, ఆసక్తి ఆసక్తి, ఉపాధ్యాయుడు వజ్జ. సో ఇది కూడా 2022లో ఆగస్టులో మనకు టెట్ జరిగింది కదా, సో అప్పుడు అడిగారు ఇది ఉపాధ్యాయుడు వజ్జ. కష్టం కస్తి, కవిత కవిత, కావ్యం కబ్బం, కుడ్యం గోడ. సో ఈ కుడ్యం గోడ కూడా మనకు ప్రీవియస్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే గ్రూప్స్ లెవెల్లో కూడా సో ఈ ప్రశ్న అయితే అడగడం జరిగిందండి. తర్వాత కులం కొలం, గుహ గోబ, చిత్రం చిత్తరువు, ఛాయ ఛాయ, జ్యోతి జ్యోతి, దోషం దోషం, నిద్ర నిద్ర లేదా నిద్ర, నిత్యము నిత్యలు, అలాగే నిత్యము, పంక్తి పంక్తి, పట్టణం పట్టం, స్నేహం నీయం, తృప్తి తెప్పలు, పుణ్యం పుణ్యం, పుత్రుడు బొట్టెడు, పుష్పం పువ్వు, బంధువు బంధువు, భిక్ష బిచ్చ, భక్తి భక్తి, భాగ్యం భాగ్యం, బ్రహ్మ బొమ్మ లేదా బొమ్మ, యాత్ర జాతర. సో ఇది కూడా ప్రీవియస్ టెట్లో అడిగారు. లక్ష్మి లచ్చి, లేఖ లేఖ, రత్నం రతనము, రాశి రాశి, రాజ్ఞి రాణి, వాటిక వాడ, విజ్ఞానం విజ్ఞానం, విద్య విద్య లేదా విద్య, శాస్త్రము చట్టము, శ్రీ సిరి. సో ఇది కూడా ప్రీవియస్ టెట్లో అడిగారు.
సుఖం సుఖం, స్వామి సామి, రాత్రి రాత్రి, హక్కు హక్కు, ఖడ్గము ఖడ్గము. చూడండి, ఇవన్నీ కూడా 2018లో మాత్రమే ఇక్కడ డేట్స్ అయితే ఇచ్చారండి. సో అంగుష్టము అంగుటము, హింగువ ఇంగువ, తర్వాత మృత్తిక మట్టి, యక్షులు జక్కులు, యోగి జోగి, వటకము వడియము, కుటీరము గుడిసె, దుఃఖము దూకలి, సూచి సూది, భరణి భరిణి, భాండము భాండము భాన, మేధస్సు మెదడు, తిథి తేదీ, గుచ్చము గుత్తి, అంకము అంకె, తర్వాత అధికము అదనము, క్షారము కారము, యమున జమున, రూప్యము రూపాయి, రాజహంస రాయంచ, రాజభారము రాజభారము, శకునము సకినము, శిరోనామము చిరునామా, శుకము చిలుక, సంతతి సంతు, పాదుకలు పావుకోళ్ళు, స్ఫటికము పటిక, నీరము నీరు. సో ఇక్కడికి మనము ప్రకృతి వికృతులు అయితే చాలా వరకు చూసామండి. అదేవిధంగా నేను ప్రతి క్లాస్కు సంబంధించిన, అంటే 6th నుంచి 10th వరకు ఉన్న, అంటే థర్డ్ క్లాస్ నుంచి 10th వరకు ఉన్న ప్రతి లెసన్కు, అంటే టెక్స్ట్ బుక్ పరంగా మనకి ఏమైతే ఆ లెసన్ అయిపోగానే వెనుక ఉన్న భాషాంశాలు వ్యాకరణాంశాలు ఉన్నాయో సో అవన్నీ కూడా నేను వీడియో రూపంలో ఖచ్చితంగా చేస్తానండి. ఇప్పటికే 9th and 10th class అయిపోయింది. అదేవిధంగా వ్యుత్పత్త్యర్థాలు కూడా చేశానండి. నానార్థాలు కూడా మనకు 6th నుంచి 10th వరకు ఉన్న అన్నీ మనకి ఏవైతే ఇస్తారో ఆ నానార్థాలు కానీ వ్యుత్పత్త్యర్థాలు కానీ చేశానండి. సో వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching videos.